ఇదిగో ఐరన్ లెగ్గు, ఇదిగో సేమియా, మీ పంచాయతీ స్టార్ట్ చేద్దామా అని మనవి చేస్తున్నా. ముందుగా డైమండ్ రాణి, అసలు నీ బాధ ఏమిటి అని అడుగుతున్నా.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
అవే వద్దులే, ఇన్నాళ్ళు గొంతులు చించుకున్నావు, ఇప్పుడు బాధలు పంచుకుందామని మనవి చేస్తున్నా. ఏమంటావు సేమియా?
నేనేమంటాను, నువ్వేదంటే అదే అంటాను.
<laughs> తెలివైన పిల్లవి, గుడ్, వెరీ గుడ్.
గాడిద కుడ్డేం కాదు. అసలు నేనేం చేశాను? నా పైన కుట్రలు చేస్తున్నారు.
అసలు మా పార్టీ నిర్మించబడినది కుట్రలతో అని మనవి చేస్తున్నా. ఇక్కడ కుట్రలు కుతంత్రాలు అనేవి సర్వసాధారణమని తెలియజేస్తున్నా. ఇంతకీ డైమండ్ రాణి, నీ పైన జరిగిన కుట్ర ఏమిటి అని అడుగుతున్నా.
నన్ను నగరి నుండి తప్పించారు. పూర్తిగా పార్టీ నుండి పక్కన పెట్టాలని చూస్తున్నారు. నన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు. ఇదిగో ఈ రంగరాజుని పట్టుకొచ్చి నేను తిట్టాల్సిన ప్రెస్ మీట్లో దీన్ని కూర్చోబెడుతున్నారు.
ఇదిగో ఐరన్ లెగ్గు, నోటికొచ్చినట్లు పేలితే బాగోదు. నువ్వు ఏజ్ బార్ అయిపోయిన ఓల్డ్ ఆర్టిస్ట్వి.
ఎవతే ఓల్డ్ ఆర్టిస్టు? నిన్నగాక మొన్నొచ్చి పెద్ద ఫోజు కొడుతున్నావు. డక్కా బుక్క తిన్నదాన్ని నువ్వెంత, నీ బతుకెంత? రికార్డింగ్ డ్యాన్స్ చేసుకునేదానివి నువ్వు నాకు చెప్పొచ్చావా?
ఓ అబ్బో, నువ్వేమైనా తక్కువ డాన్స్లు వేసావా? నీ యాషాలు మొత్తం నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? నీ ముఖం తెలుసు. నాతో పెట్టుకోకు. అసలే నా టంగు మంచిది కాదు. నేను నోరు తెరిచానంటే.
వద్దు వద్దు, ఆ నోటిని తెరవద్దు. ఇన్నాళ్ళు జరిగిన అనర్థాలు చాలు. మొన్నటికి మొన్న కూడా కుంభమేళానికి వెళ్ళావు. నీ లెగ్గు మహిమ ఘోరం జరిగిపోయినది.
అసలు ఈవిడ బాధ ఏంటో కనుక్కోండి. మధ్యలో నేనేం చేశాను? నా మీద పడి ఎందుకు ఏడుస్తుంది?
ఇదిగో డైమండ్, ఇన్నాళ్ళు నీకు జలగన్న అవకాశం ఇచ్చాడు, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసుకున్నావని మనవి చేస్తున్నా.
ఎక్కడ చేశారు? ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఎంతమందిని నోటికొచ్చినట్లు బండబూతులు తిట్టారు, జలగన్న చెప్పినట్లు అవన్నీ మర్చిపోయారా? బాబుగారు బాలకృష్ణ మొదలుకుని బాబు మోహన్ వరకు అందరినీ తిట్టారు. మొన్న ఏదో ఎలక్షన్లలో ఓడిపోయారని చెప్పి ఇన్నాళ్ళు నన్ను పార్టీ కోసం వాడుకుని ఇప్పుడు వదిలేస్తారా? ఈ టక్కులాడి తెచ్చుకుంటారా?
ఇదిగో టక్కులాడి గిక్కులాడి అనకు, నువ్వే పెద్ద మాయలేడివి. ఆడుదాం ఆంధ్ర అని ఎన్నో కోట్లు ఆంఫట్ చేశావు.
ఏ నేను ఒక్కదాన్ని చేశానా? జలగన్న హస్తం లేకుండా?
జలగన్న హస్తం లేకుండా ఆవగింజ కూడా దోచుకోవడానికి ఉండదులే, అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ సేమియాకి మెల్లగా అర్థమవుతుందిలే.
తెలుసుకోకపోతే తెలుసుకుని మాట్లాడాలి.
సరే సర్లేమమ్మా, చెప్తున్నావు. అయినా నొక్కిన గాడికి నొక్కావు కదా, ఇంకా కృష్ణారామ అని కాలక్షేపం చేసేదానికి నీకెందుకు రాజకీయాలు?
సేమియా అన్నది కూడా నిజమే కదా. ఇదిగో డైమండ్, కొన్నాళ్ళు నీ ఐరన్ లెగ్గికి రెస్ట్ ఇస్తే మంచిదని మనవి చేస్తున్నా.
ఏ ముసలాడివైనా నీకు గంటలు గంటలు మసాజులు కావాలి, సుక్కులు సంజనాలతో సరసాలు ఆడుకోవాలి. మేం మాత్రం అన్నీ మూసుకుని మూలన కూర్చోవాలా?
కూర్చోక ఎన్నాళ్ళుంటావు? నువ్వు చేసే పనులకి నిన్ను కూడా వంశీలాగానే లోపలేస్తారు.
ఇక్కడ ఎవ్వరూ గొప్పవారు కాదని మనవి చేస్తున్నా. ఇవాళ కాకపోతే రేపైనా మనందరం లోపలికి వెళ్ళే వాళ్ళమేనని తెలియజేస్తున్నా.
మీరంటే ఎప్పటి నుంచో ఉన్నారు, ఎంతో సంపాదించుకున్నారు, మరి నా సంగతి ఏంటి?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? ప్రెస్ మీట్లు పెట్టి బాగానే లాగుతున్నావుగా, ఏం మాయ చేశావే?
ఆ సేమ్యాలు ఏమి అనకు, పాపం చిన్న వయసు, మనసు గాయపడగలదు.
ఏంటి కాంబాబు సేమియాకి సపోర్ట్ చేస్తున్నావు?
నిన్న మొన్నటి వరకు నేను కూడా నీకు సపోర్టు చేశానని మనవి చేస్తున్నా. కొత్తొక వింత పాతొక రోతాన్ని కూడా మనవి చేస్తున్నా.
నాకు మర్యాదగా నా నగరిని నాకు అప్పచెప్పండి.
నగరిని నీకు అప్పజెప్పాలా లేకపోతే ఈ సేమ్యాకి అప్పజెప్పాలా అనేది జలగన్న చూసుకుంటాడు అని తెలియజేస్తున్నా.
ఏదో ఒకటి చేసి ఆ నగర సీట్ నాకు ఇచ్చేలా చూడండి, మీ రుణం ఉంచుకోను.
నీకు నేనున్నానుగా సేమియా, నాతో టచ్లో ఉండు, ఈ విషయంలో నేను చూసుకుంటానని మనవి చేస్తున్నా.
చూసుకుంటావు చూసుకుంటావు, నీ సంగతి నాకు బాగా తెలుసు. నేను కానీ కన్నెర్ర చేశానంటే
కటకటాల పాలవుతావు.
బాగా చెప్పావు ర్యాంబో.
Thank you సేమియా. ఇదిగో ఐరన్ లెగ్గు. నా రచ్చబండలో నా తీర్పు ఏమిటంటే నేను సేమియాకే సపోర్టు. నా మాట విని నువ్వు మళ్ళీ జబర్దస్త్లోకి వెళ్ళిపో, నీకు అక్కడే కరెక్టు.
ఎందుకు ర్యాంబో? ఈవిడ గారు ఎక్కడ లెక్క పెడితే అక్కడ సీన్ రివర్స్ అయిపోతుందిగా.
అది కూడా నిజమే. అసలు నువ్వు ఈ తెలుగు రాష్ట్రాలు దాటేసి పారిపో. నువ్వు కనుక ఇక్కడే ఉంటే ఈసారి ఆ 11 సీట్లు కూడా రావు.